సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామంలో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ తరఫున మా శుభాభివందనాలు క్రీస్తు క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన ద ఎలా ఉన్నారు పిల్లలు ఎగ్జామ్స్ బాగా రాస్తున్నారు కదా కలవరపడకండి తప్పకుండా దేవుడు మనకు అనుగ్రహించిన పిల్లలను ఆయన నామ ఘనత కొరకు తలమానికగానే దేవుడు నిన్నటి దినం ఈ వాగ్దానాన్ని ఎత్తిపట్టి పిల్లల విషయమే ప్రార్థించండి అన్న వర్తమానం విని కొన్ని వందల మంది మీరు పొందుకున్న ఆత్మీయ అనుభూతులు తెలియచేశారు మరి కొంతమంది అయితే మనం ఆరాధించే దేవుడు నిజంగా మాట్లాడే దేవుడు మరోసారి రుజువు పరుచుకున్నాడన్న గడిచిన రాత్రి వేదంతో పండుకున్నాం ఈ పిల్లల భవిష్యత్తు ఏమవుతుందో ఏంటో మనం బ్రతుకున్న దినాల్లో బిడ్డల ఆశీర్వాదాన్ని కళ్ళతో చూడగలుగుతామో లేదో ఓ తెలియని మానసిక దిగులుతో ఏడ్చి నేను నా భర్త మాట్లాడుకొని ఏడ్చి పండుకున్నామన్నా ఉదయం లేచేసరికి అదే సందేశం దేవుడు వినిపించాడన్నా మనం ఆరాధించే దేవుడు నిజంగా మాట్లాడే దేవుడని ఎంతోమంది బిడ్డలో మీరు పొందుకున్న ఆత్మీయత మీరు పొందుకున్న ఆత్మీయ అనుభూతులు తెలియచేశారు మాట్లాడిన దేవునికే మహిమ కలుగును గాక అమ్మాన్ మంచిది ఈరోజు మంగళవారం కదా ఉదయం పది గంటల నుంచి ఒంటి గంట వరకు సిస్టర్ జ్యోతి జెర్మియా యూట్యూబ్ ఛానల్ నుంచి ప్రత్యేకమైన ప్రార్థన కోటం లైవ్లో తప్పకుండా పాలుందండి రేపు బుధవారం కదా సాయంకాలం ఏడు గంటల నుంచి తొమ్మిదిన్నర వరకు పౌలు పౌలువారి స్వార్థ దండయాత్ర మీద ఓ దివ్యమైన వర్తమానం తప్పకుండా వినండి ఆశీర్వదించబడండి మంచిది ఈరోజు ఉదయకాలం ఏ వర్తమానం అందించాలి ప్రభు అని నిన్నటి దినాన నేను దేవుని సన్నిధిలో ప్రార్థన ముగించుకొని సరి వాక్యం చదువుకుందాం రేపటి దినాన ఈ వర్తమానం ఉదయకాలపు సందేశం ఇవ్వాలని నిన్నటి దినం నేను ప్రార్థన చేస్తున్నప్పుడు ఎందుకో పరిశుద్ధాత్మ దేవుడు ఎగతాళి తృణీకారం అపహాస్యం దీని గురించి వర్తమానం ఇవ్వమని దేవుడు నా హృదయాన్ని పురికొల్పారు సరే మనుషులు అలా అపహాస్యం చేస్తా బ్రతుకుతారా ఎదుటోని గేలి చేసి ఎగతాలు చేసి తృణీకారంగా మాట్లాడుతూ ఇలా లోకంలో ఎంతోమంది బ్రతుకుతున్నారు వారికి ఒక పాఠం గుణపాఠం కలిగేటట్లుగా సందేశం ఇవ్వని ఆత్మదేవుడు నా హృదయాన్ని పురికొల్పితే సరే దేవుని సన్నిధిలో వాక్యం చదువుకుంటూ ప్రార్థన చేసుకుంటూ నేను నిన్నటి దినాన రామాయంపేట దగ్గర కల్వకుంట్ల అనే ప్రాంతానికి వెళ్ళాను ఒక హౌస్ డెడ్యుకేషన్ కార్యక్రమం నిమిత్తం అది ముగించుకొని నేను సిద్దిపేట సిరిసిల్ల ఆ ప్రాంతం నుంచి హైదరాబాద్ వస్తున్నప్పుడు అనాలోచనగా ఫోన్ ఆన్ చేసి యూట్యూబ్ అట్లా ఓపెన్ చేసి చూస్తూ ఉంటే ఆత్మహత్య అనే పేరు కనపడింది ఇంట ఆత్మహత్య అని చూడటంతో భర్తను భార్య ఎగతాలు చేసిందట పరిహాసం చేసిందట అపహాస్యం కించపరుస్తూ మాట్లాడిందట దేని గురించి పాపం భర్తకి బట్టతలట పెళ్ళి నాటికి కాస్త వెంట్రుకులు ఉండేవి రెండు సంవత్సరాల తర్వాత ఉన్న వెంట్రుకలన్నీ ఊడిపోయినాయట ఊడిపోతే భర్తతో నీతో పాటు బయటకి రావాలంటే నాకు సిగ్గుగా ఉంది నీది బట్టతల బట్టతల భర్తతో బయటికి రావాలంటే నాకు నామూషిగా ఉందని పదే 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 భర్తను అపహాసం చేస్తా బట్టతల భర్త బట్టతల భర్త అని ఎగతాలిగా మాట్లాడేదట ఆ అవమానాన్ని ఎగతాలి ఇంకా తర్వాత ఏం జరిగిందో తెలియదు అవమానాన్ని ఎగతాల్ని భర్త తట్టుకోలేక ఊరేసుకొని చచ్చిపోయాడట భలే బాధ అనిపించింది అప్పుడు ప్రభు నాతో మాట్లాడుతూ ఎంతోమంది ఎదుటి వాళ్ళను అపహాస్యం చేసి సునకానందం వాళ్ళు ఉన్నారు వాళ్ళేదో అపహాస్యం చేసి వీళ్ళేదో సంతోషం పొందుకుంటున్నామని అనుకుంటున్నారు కానీ ఎదుటివాడిని కించపరుస్తూ అవహేళన చేస్తూ తృణీకారంగా ఎగతాళిగా మాట్లాడటం అది ఎంత భయంకరమైన శాపమో నా పిల్లలకు నువ్వు తెలియచేయి నా పిల్లల్లో ఎవరు అపహాసకులుగా ఉండకూడదు వారితో ఈ వర్తమానం మాట్లాడని నిన్నదినో ఆత్మదేవుడు నా హృదయాన్ని పురికొల్పితే అప్పుడు దేవుని సన్నిధులు పరిపూర్ణంగా కూర్చొని అసలు అపహాస్యాన్ని కూర్చి వాక్యం ఏమంటుంది ఎగతాళిని దేవుడు ఎంత ఎంత తీవ్రంగా పరిగణిస్తున్నాడు ధ్యానిస్తే తమ్ముడు చెల్లి ఓ రకంగా నా గుండెలు కదిలిపోయాయి కాళ్ళు చేతులు వణికినట్లు అయిపోయింది నేను కూర్చొని దేవా నేను ఎవరిని కూర్చొని ఎగతాలు చేశానా నేను ఎవరిని కూర్చొని తృణీకారంగా ఇలా అపహాస్యంగా మాట్లాడేనా నా గుండెల్లో ఒక వణుకు ప్రారంభమై ఎంత ఆలోచించిన జ్ఞాపకానికి రాకపోతే దేవా తెలిసి తెలియక ఎవరైనా అపహాస్యం చేస్తే నన్ను క్షమించాయా ఒకవేళ నిజంగా నేను అపహాస్యం చేస్తే వాళ్ళ పేర్లు గుర్తుకు తెయా వాళ్ళని క్షమాపణ అడుగుతానని దేవుని దగ్గర ఏడ్చ ఎందుకంటే అపహాస్యాన్ని దేవుడు ఎంత తీవ్రంగా పరిగణిస్తాడో కొన్ని విషయాలు మీతో పంచుకుంటాను ఎలీష ప్రవక్త బట్టతలగల బట్టతలగలిగిన ఆయన రాజులు రెండవ గ్రంథం చూడండి రాజులు రెండవ గ్రంథం రెండవ అధ్యాయం ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాలు చదువుతాను అక్కడ నుండి అతడు బేతిరినకు ఎక్కి వెళ్ళాను అతడు త్రోవను పోవుచుండగా బాలురు పట్టణములో నుండి వచ్చి బోడివాడ ఎక్కిపోము బోడివాడ ఎక్కిపోమ్మని అతన్ని అపహాస్యము చేయగా అతడు వెనుకకు తిరిగి వారిని చూచి యహోవా నామమును బట్టి వారిని షపించను అప్పుడు రెండు ఆడు ఎలుకుబంట్లు అడవిలో నుండి వచ్చి వారిలో నలువది ఇద్దరు బారులను చీల్చివేశను బాబోయ్ తమ్ముడు విన్నావా చెల్లి విన్నావా ఎలిషాది బట్టతలా బోడివాడా బోడివాడా అని చిన్నపిల్లలు బాలురు ఎగతాలు చేశారట ప్రవక్త శపించాడు ఎగతాళి చేసినందుకు అపహాస్యం చేసినందుకు దేవా ఎంత శాపం అనుగ్రహిస్తావో ఆ శాపం వీళ్ళ మీద కూర్చునిగాక అని చెప్పించి వెళ్ళిపోయాడు అడవిలో నుంచి రెండు ఎలుకు బంటలు వచ్చాట నలభై రెండు మంది పిల్లలను బాలులను చంపేసిందట బాబోయ్ ఏం చేస్తే అపహాస్యం మరణంతో సమానమా తమ్ముడు చెల్లి ఎప్పుడైనా ఎవరి నడకనైనా ఎగతాలు చేశావా ఎవరి చూపును గూర్చైనా ఎగతాలిగా మాట్లాడేవా నువ్వు పనిచేసే చోట నీ ఉద్యోగ స్థలంలో నీ చుట్టూతో ఉన్న వ్యక్తుల్లో ఎవరిని చూసైనా గేలి చేసి కించపరుస్తూ మాట్లాడినట్లుగా జ్ఞాపకముందా పశ్చాత్తడు ఇంకెన్నడూ ఆ బుద్ధిహెనపు పని చేయకో ఎవరిని కూర్చైనా ఎగతాలిగా నువ్వు మాట్లాడితే ఎగతాళి మరణంతో సమానం ఆ ఇంటిని మరణతో ఎలుబడి చేస్తుంది అయ్యా ఆ ఇంటిని మరణతో ఎలుబడి చేస్తుంది ఎలుకుబంటిగా పిలువబడుతున్న సాతను ఆ ఇంటిని వెంటాడుతాడు మరణమున్న ఇంటిలో నెమ్మది ఉంటుందా మరణమున్న ఇంటిలో సమాధానం ఉంటుందా మరణం ఉన్న ఇల్లు ఎప్పుడు ఏడిపే కదా తస్మాత్ జాగ్రత్త అపహాస్యాన్ని దేవుడు ఇంకెంత తీవ్రంగా ఇంచాడో బైబిల్లో ఇదే రాజుల రెండవ గ్రంథం సరే దినవృత్తాంతాల రెండవ గ్రంథం చివర అధ్యాయం చివరధ్యాయం చూడండి ముప్పై ఆరో అధ్యాయం పదహారో వచ్చను వారు దేవుని దోతలను ఎగతాళి చేయచు ఆయన వాక్యమును తృణీకరించుచు ఆయన ప్రవక్తలను హింసించుచు రాగా నివారింప సఖ్యము కాకుండా యహోవా కోపము ఆయన జనుల మీదకు దిగివచ్చను విన్నారా వారు దైవ సావుకుని ఎగతాళి చేశారట మా దైవ సావుకులే కాదు దైవ సావుకుని నగతాలు చేయటం అది ఇంకా ఘోరం సావుకులే కాదు సగటు మనిషిని ఓ కుంటి వాడిని చూసి వాని నడక ఓ గుడ్డివాడిని చూసి వాణ్ణి గుడ్డితనం కొంచెం అమాయకంగా తెలివి తక్కువతనంగా ప్రవర్తించేవాడిని చూసి వాడిని అపహాస్యం లేదు అన్ని అవయవాలు బాగున్నా ఎదుటోళ్ళు కించపరిచే తృణీకరించే అపహాస్యపు బుద్ధి ఉంటే వాడు ఊరకనే గేల్ చేస్తూ ఉంటాడు అలా అపహాస్యం చేస్తేనట నివారింప సఖ్యము కాని కోపం ఇస్రాయలు ప్రజల మీదకి దిగొచ్చిందట ఏంటంటి నివారింప సఖ్యము కాని కోపం అంటే నివారించడం అంటే ఏంటి బలులర్పించినా ఇక ఆ కోపాన్ని నాపలేవు దహన బలి సమర్పించిన నైవేద్యాన్ని సమర్పించిన పాప పరిహారార్థ బలి సమర్పించిన ఇక ఆ కోపాన్ని ఆపలేం నివారించలేం ఇజ్రాయిల్ ప్రజల మీద దేవుని కోపం రగిలినప్పుడు మోస ప్రార్థన చేస్తే ఆ కోపాన్ని నివారించగలిగాడు కదా ప్రార్థన ద్వారా అయితే ఎగతాలు చేసినప్పుడట నివారింప సఖ్యము కాని కోపం ప్రజల మీదకు దిగొస్తుందట బాబోయ్ అంటే ఎగతాలు చేసి పదే పదే చురకనగా మాట్లాడి ఆ తర్వాత నన్ను క్షమించు అని అంటే నివ అంటే ఇండైరెక్ట్గా మార్చుకున్న అర్థం అందుకని పెట్లారా జరిగిందేదో జరిగిపోయింది ఇక మీద ఎన్నడూ ఎప్పుడు ఎవరిని తృణీకరిస్తూ ఎగతాళిగా మాట్లాడుకో ఆ తృణీకార మాట అపహాస్యపు మాట ఎంత తీవ్రంగా దేవుడు పరిగణిస్తాడో చూడండి సామెతల గ్రంథం సామెతల గ్రంథం మూడవ అధ్యాయం ముప్పై నాలుగో వచ్చిన నేను చదువుతాను మూడు ముప్పై నాలుగు అపహాసకులను ఆయన అపహసించును దీనుల ఎడల ఆయన దయచూపును ఎమ్మెన్ విన్నారా అపహాసుకులను దేవుడు అపహసిస్తాడట నేనంట నువ్వు ఒక మనిషిని అపహసిస్తే ఎంత కృంగిపోతాడో కదా ఏం జరిగిద్దో తెలుసా నువ్వు మనిషిని అపహసిస్తే నిన్ను దేవుడు అపహసిస్తాడు నువ్వు మనిషిని తృణీకరిస్తే దేవుడిని నిన్ను తృణీకరిస్తాడు ఎదుటోడిని కించపరుస్తూ మాట్లాడితే దేవుడు నిన్ను కించపరుస్తాడట ఎదుటోడిని తగ్గిస్తూ మాట్లాడితే దేవుడు నిన్ను తగ్గిస్తాడట అపహాసకులను ఆయన అపహసించును దీనుల యొడల దయచూపును దీనుడు ఎవరిని అపహసించడం ఆ దీనుని మీదకి దేవుని దయ దిగొస్తుందట తముడు చెల్లి ఉదయకాలం దేవుని దయ నిశ్చయంగా నీ మీదకు దిగివచ్చును గాక దేవుని దయ పొందే దినం ఈ దినంగా దేవుడు ప్రతిష్ఠించునుగాక దేవుని పొందినట్లుగా ఎవరిని అపహాస్యం చేయకు చులకనగా మాట్లాడకు పొరపాటున చాటు చాటున గొసగుసలాడుతూ ఎదుటివాడిని కించపరుస్తూ పొరపాటున మాట్లాడకు మూడో మాట చెప్పమంటారా అపహాస్యం ఎంత ప్రమాదకరమైందంటే పంతొమ్మిదో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచ్చిన పంతొమ్మిది ఇరవై తొమ్మిది అపహాసుకులకు తీర్పులను బుద్ధిహీనుల వీపులకు దెబ్బలను నియమించబడి ఉన్నవి విన్నారా అపహాసుకులకు తీర్పులను తీర్పులు అనే చోట ఇంగ్లీష్ బైబిల్లో రాడ్ అపహాసకులనేమో రాడ్డుతో కొడతాడట బుద్ధిహీనులేమో బెత్తంతో కొడతాడట ఒకసారి చూడండి బుద్ధిహీనుల్ని పెత్తంతో కొడతాడు బెత్తం మన చిన్నతనంలో బెత్తం వాడేవాళ్ళు కదా ఎవరు దెబ్బలు కొడితే ఇరిగిపోద్ది రాడుతో కొడితే రాడ్ ఎరగదు మనం ఎరగాల్సిందే విన్నారా అపహాసకులను అపహాసకులను రాడ్ రాడ్డుతో దేవుడు కొడతాడట కనుకబెట్లరా అపహస్యించొద్దు అపహాస్యం మరణంతో సమానం అపహాస్యం నిలువరించని కోపంతో సమానం అపహసించేవాడు దేవుని చేత అపహసించబడతాడు అపహాస్యం చేసేవాడి మీద రాడ్ తీర్పు బయలుదేరుతుందట బైబిల్లో సామెతల గ్రంథంలో మనం ఇంకా చూస్తే చూడండి అన్నమాట ఇరవై నాలుగు వచ్చాయి ఇరవై నాలుగో అధ్యాయం తొమ్మిదో వచ్చిన ఇరవై నాలుగో అధ్యాయం తొమ్మిదో వచ్చిన మూర్ఖుని యోచన పాపము అపహాసకులు నరులకు హేయులు బా నేనంట అపహసిస్త మాట్లాడితే ఆ క్షణంలో మొకవాటం కోసం ఎదుటోడు పక్కా పక్కా నవ్వచ్చు ఆ తర్వాత మనస్సులో నిన్ను హేయునిగా ఎంచుకుంటాడు అపహాసుకులని ఎవడు ప్రేమిస్తాడు సార్ ఎగతాలు చేసేవాళ్ళని ఎదుటి తృణీకారంగా మాట్లాడేవాళ్ళని ఎవడు ప్రేమిస్తాడు సార్ వాక్యం ఉంటుంది అపహాసుకులు అపహాసుకులను నరులు హేయులుగా ఎంచుతారట హేయం అసహించుకుంటారు ఇంకా చాలా విషయాలు ఉన్నాయి ఎప్పుడు జీవితంలో తముడు చెల్లి ఎదుట నీకంటే ఘనంగా ఎంచుకో చొలకనగా మాట్లాడుకో తృణీకరిస్తూ మాట్లాడుకో మనస్సులో కూడా ఎదుటివాడిని కించపరుస్తూ మాట్లాడుకో ప్రత్యేకంగా అపహాస్యానికి దూరంగా పారిపోయే కృప దేవుడు అనుగ్రహించునుగాక ఓ మాట చెప్తాను అపహాస్యం మనం చేయటమే కాదు చేయకపోవటమే కాదు సారీ అపహాస్యానికి అపహాస్యం మనం చేయకపోవటమే కాదు కీర్తనలో చూస్తాం కదా అపహాసకులు కూర్చుండు చోట ఎక్కడుంది మాట అని అడగాల్సిన అవసరం లేదు సండే స్కూల్ నుంచి దుస్తుల ఆలోచన చూపున నలవక పాపల మార్గంలో నిలువక అపహాసకులు కూర్చుండు చోట కూర్చుండక ఎందుకు కూర్చోవద్దు అంటాడో తెలుసా అపహాస్యపు మాటలు వినటం కూడా ఓ పాపమే ఇప్పుడు ముగిస్తా అసలు అపహాస్యం చేసే గుణం ఎవరికి ఉంటుంది అపహాస్యం చేసే మనస్తత్వం వాస్తవంగా ఎవరికి ఉంటుంది ఒక్క మాట బైబిల్లో నుంచి మీకు గుర్తుకు తెస్తాను ఇదే సామెతల గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయ ఇరవై నాలుగో వచ్చినో అహంకారి అయిన గర్విస్తునికీ అపహాసకుడని పేరు అట్టివాడు అమిత గర్వంతో ప్రవర్తించును అహంకారి అయిన గర్విస్తునికీ అపహాసకుడని పేరు అట్టివాడు అమిత గర్వంతో ప్రవర్తించును విన్నారా ఎవరినైనా నువ్వు అపహాస్యం చేసావు అంటే దాని అర్థమేంటో తెలుసా నువ్వు అమితమైన గర్వం కలిగిన గర్వాంధుడివి గర్విస్తురాలివి అని అర్థం ఎదుటోళ్ళను హేళన చేస్తూ ఎదుటోళ్ళను గ్యాలన ఎదుటోళ్ళను హేళన చేస్తూ ఎగతాలు చేస్తూ ఎదుటోడిని తృణీకరిస్తూ అంటే నీ మనసులో ఉండే అభిప్రాయం ఏంటి వాడు ఆఫ్టర్ ఆల్ నువ్వు సుప్రీం అంతే కదా వాడు జీరో నువ్వు హీరో వాడి తక్కువ తక్కువడు నువ్వు అయిన స్థితి కన్నవే ఇదే కదా మెంటాలిటీ అపహాస్యం నీలో ఉందంటే అమిత గర్వం కలిగిన వాడివి అని అర్థం ఎదుటోడు కంటే నేనేదో గొప్పోడిని అని ఊహించుకునే మనస్తత్వం ఉందని అర్థం చెల్లి నువ్వు ఎదుటోడిని తృణీకరిస్తూ మాట్లాడితే ఎగతాళిగా మాట్లాడితే వాని మనసు ఎంత కించపరచబడుతుందో వాని మనసు ఎంత చితికిపోతుందో ఎప్పుడైనా ఆలోచించావా ఒకవేళ ఈ వాక్యం వింటున్న మీలో ఎవరైనా అన్నయా నేను ఎవరిని అపహసించను అన్నయ్యా నేను ఎవరిని గేలు చేయను అన్నయ మరి చాలామంది నన్ను గూర్చి గుసగుసలాడుతా గేలి చేస్తా ఎగతాళిగా మాట్లాడతారు మరి నాలాటుడు పరిస్థితి ఏంటన్నా అంటారా తమ్ముడు ఒకరోజు వస్తుంది ఎగతాళి చేసిన వాడి కళ్ళ ఎదుటే నిన్ను తృణీకరించిన వారి కళ్ళ ఎదుటే మూలకు తలరాయిగా దేవుడు నిన్ను మారుస్తాడు మ్యాన్ యేసుక్రీస్తు శిలువం రావు మీద ఎస్ ఆయన తృణీకరిస్తూ మాట్లాడలేదా నువ్వు నిజంగా దేవుని కుమారుడు అయితే నిన్ను నువ్వు రక్షించుకొని మమ్మల్ని రక్షించు అని తృణీకరిస్తూ మాట్లాడలేదా ఆ తృణీకరించబడిన ఆ వ్యక్తుల కళ్ళ ఎదుటే సమాధి గుండెను చీల్చి మృత్యుంజేయుడే తిరిగి లేచి పరలోకానికి ఆరోహణమై వెళ్ళాడు అదే ఎరుషులెములో వెయ్యేండ్లు ప్రభు పరిపాలన చేయబోతున్నాడు మకుటుము లేని మహారాజుగా ఊరేగించబడుతున్నాడు తృణీకరించిన అన్నల ఎదుట దావీదును దేవుడు నిలవబెట్టలేదా తృణీకరించిన సౌలు ఎదుట దావీదును ఘనాస్పదమైన స్థితిలో దేవుడు ఉంచలేదా ఎగతాళి చేసి తృణీకరించిన యూసేపు అన్నల ఎదుట యూసేపు నిలవబెట్టలేదా నిన్నెవరైనా తృణీకరిస్తూ ఉంటే నిన్నెవరైనా తృణీకరంగా మాట్లాడుతూ ఉంటే వాళ్ళ మధ్యలో మూలకు తలరాయిగా దేవుడు నిన్ను మార్చబోతున్నాడు అని ఎరుగు నా చేతులు జోడించి చెప్తున్నాను ఎవరిని ఎవరి ఎవ్వరిగూర్చి ఎగతాళిగా మాట్లాడుకో మనస్సులో కూడా ఎవరిని కించపరుచుకోకు ఎదుటోడు నీకంటే ఘనుడని ఎంచి దేవుని స్థుతిస్తూ వెళ్ళు దేవుని దయకు పాత్రుడిగా నా దేవుడిని నిలవబెట్టును గాక ఎవరినైనా తృణీకరించినట్లు ఎగతాలు చేసినట్లు జ్ఞాపకం వస్తే ఈ వాక్యం వింటూ దేవుని సన్నిధిలో పశ్చాత్తపడు దయగల దేవుడు నీ పట్ల కృప చూపించుగాక ప్రార్థన తండ్రి మాతో మీరు మాట్లాడిన శ్రేష్టమైన మీ మాటలకై స్తోత్రాలు అపహాస్యం ఎంత భయంకరమైనదో మాతో మాట్లాడావు ఆ ఐదు శాపగ్రస్తమైనవి మా దరి చేరకూడదయ్యా అయ్యా ఈ వాక్యం ఏ బిడ్డ ఎదుటిని గేలి చేసేవాడిగా ఉండకూడదు తృణీకారంగా మాట్లాడేవాడిగా ఉండకూడదు ఎదుటివాడు నాకంటే ఘనుడు అని ఎంచుకునే సంస్కారయుతమైన జీవితం బోధించే నాకు వింటున్న నీ ప్రజలకు మీరు దయచేయుదురుగా ఏసు నామంలో ఎగ్జామ్స్ రాస్తున్న పిల్లల కొరకు ప్రార్థిస్తున్నాను వారి చేతులను బలపరచండి బుద్ధి జ్ఞాన సర్వసంపదలు మీలో గుప్తమై ఉన్నాయి మీలో దాగి ఉన్న జ్ఞానం ఏ సునాములో వారికి దయచేయుదురుగాక తలమానికగా వారిని నిలుపుదురుగాక ఏసునామం పేరిట ప్రార్థించి స్తుతించి పొంది ఉన్నాం తండ్రి ఎ మ్యాన్ తండ్రి అయిన దేవుని ప్రేమ కుమారుడైన యేసు క్రీస్తు వారి దివ్యకృప పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు സദാ തൊടയുണ്ടി നടിപ്പിച്ചു ഗന് എം എൻ താങ്ക് യു